కింద కూడా వీళ్ళకి వాటర్
సమస్య ఎట్లా పరిష్కారం?
కొంచెం డౌన్ కొంచెం డౌన్ చేస్తే అంతే సార్.
అదే పరిష్కారం.
నీళ్ళు వచ్చేటట్టు తీసుకోవాలి.
చూసిండు అది.
అట్లా కాదు, అట్లా కాదు.
పని అయిపోతుంది సార్.
నీళ్ళు సార్ ఇద్దరు రావాలి.
ఈయనే ఉందాం. ఏడా?
ఇక్కడ రైల్వే బార్డర్ ఉంది, దాని పక్కన రెండు ఉన్నాయి సార్. అక్కడ నుంచి ఇక్కడ సీసీ రోడ్ లాస్ట్ స్టాప్ అయిన కాడ ఫుట్ ఓవర్ రానికి
వస్తుందా?
చక్కగా వెళ్ళి సన్నకి వెళ్ళిపోతుంది.
మేడం వస్తుందంట. ఒకటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలా, ఒకటి దీంట్లో శాశ్వతమైన పరిష్కారం.
నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఆడ కింద ఫ్లడ్ అవుతుంది.
ఎక్కువ ఫ్లడ్ ఏం కాదు కాదని డిఈ అందరు చూసి అందుకని మళ్ళీ కూడా వాళ్ళు రాండి ఒక 5 నిమిషాలు.
మొన్న ఒకసారి అప్పుడెప్పుడు ఆడ కట్ట తెంపితే కింద నీళ్ళు పోయినాయి.
అప్పుడు మీరు ఉన్నప్పుడు సార్ మొత్తం కట్ట మీద ఇళ్ళలోకి వచ్చి
ఇళ్ళలోకి వచ్చి
అవి హెవీ ఉన్న టైంలో తెంపినప్పుడు సార్, మామూలు కామన్ వర్షం వచ్చినప్పుడు మామూలు వాటర్ వచ్చినప్పుడు
అయితే ఇప్పుడు చేయొద్దు, వర్షాలన్నీ తగ్గినాక
ఎండాకాలంలో చేయాలి.
కాలువలాగా వెళ్ళిపోతుంది.
ఈ స్లోప్ పెడితే ఇది కట్టింది. ఇప్పుడు వీళ్ళదేమంటే వీళ్ళు మీద
జర్మనీ జర్మనీ
రైల్వే ట్రాక్ దానికి స్లోప్ కనబట్టి వచ్చి దీంట్లో కలిసి ఈ చెరువుకు సంబంధం లేదు, చెరువుకు సంబంధం లేదు. ఇట్లా స్లోప్ పెట్టినాం అనుకో, ఈ దాకా వచ్చింది అనుకో, ఇట్లా వెళ్ళిపోతాయని వాళ్ళు.
సార్ మనం చెప్పండి మీరు.
చెరువును ముట్టుకోవద్దు.
బెడ్ చేయనైతే వీళ్ళకు
ఒకటి ఏం ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు విజిలెన్స్ ఏం చేస్తారు? ప్రజలు మెయిన్ ఇంపార్టెంట్. ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు విజిలెన్స్ అనేది ఇంకేం థర్డ్ పార్టీ?
కావాలంటే నా లెటర్ తీసుకోండి.
ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు విజిలెన్స్ ఏంటి?
అంతే కదా.
ప్రజలతో 2 లక్షలు మొత్తం కొట్టించారు సార్ అంతా.
పబ్లిక్ ఉంటేనే కదా విజిలెన్స్ ఉన్నది.
కానీ ఆ టైంకు ఈ విజిలెన్స్ ఎంక్వైరీ వస్తుంది, అది వస్తుంది. మన ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ వస్తే ఏం ప్రాబ్లం చెప్పనా?
విజిలెన్స్ ఎంక్వైరీ సంబంధం లేదు. నేనే రాస్తా, నేను లెటరే రాస్తా, దాని మీద మీరు
మీకు ఒక 20-25 లక్షలు పెట్టుకోవాలి సార్. పెట్టుకుంటే ఇటు నుంచి ఆడ పోచమ్మ గుడి వరకు తీసుకొని పోవాలి.
డౌన్ చేస్తే అంటే
మీ ప్రాబ్లం చూడకుండా అవతల
అవతల నేను ఏమంటున్నా కాదబ్బా, ఇగో నేను ఏమంటున్నా, ఇగో ఇప్పుడు
అది ఖాళీ కాకుండా
వాస్తవానికి
ఇది మొన్న రీసెంట్గా
ఎర్ర చెరువు ఇద్దరు కనబడతారని మీరు.
ఇప్పుడు ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ అవతల కొట్టుకొని అట్లా పోతే
వెళ్ళిపోతుంది.
ఆల్మోస్ట్ అలా కవర్ చేసుకుంటే అయిపోతుంది.
చెరువు పోతుంది, వెళ్ళిపోయి.
అది కూడా ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ నీళ్ళు అటు పోతే పోనీ.
ఎంత ఈజీగా ఉంది ఉంటుందన్న మనలో. ఏ సతీష్ అన్న, ఇక్కడ మంచిగా ఉంది కదా మట్టి, ఇవన్నీ ఎక్కియాలనా? నువ్వు చెప్తే విననే.
ఏ బాబుకు జరగండి.
కొంచెం రా శ్రీకాంత్.
తిను.
అన్న అన్న.
అరే.
అంజనా, అతల సైడ్ ఉండండి. అంజనా, మీరంతా అతలకు పోండి, అతలకే పోండి మీరంతా.
నమస్కారం.
మీరు ఎక్కడ పోమంటే అక్కడ పోదాం.
అతల సైడ్ ఉండాలి, ఇతల సైడ్ కాదు.
నమస్తే బాబు, కొద్దిగా స్పేస్ ఇవ్వండి. మమ్మల్ని అవతల దొబ్బకు. లక్ష్మణ్ చెప్పు, మొత్తం ఎక్స్ప్లెయిన్.
ఇది చెరువు మేడం, ఇది మొత్తం నిండి ఒక ఈ ఆడ వరకు ఉంటుంది మేడం. ఈ కొన్ని ఇల్లు ఉన్నాయి. ఈడ ఈ వాగు నుంచి ఇట్లా కొన్ని నీళ్లు ఇటు పోతుంది, గాండ్లం చెరువుకి వెళ్ళిపోతుంది. ఈ నీళ్ళు ఆగడానికి కారణం ఇది ఒకటి మేడం. రైల్వే వాళ్ళకి చెప్తే గోడ లేపితే కొద్దిగా ఇది అవుతుంది. ఇప్పుడు సార్ తీసినాడు, ఆడ కొద్దిగా డౌన్ చేస్తే కొన్ని నీళ్ళు వెళ్ళిపోతాయి.
అంటే యూపీలో కింద డ్రైనేజ్ పెట్టలేదు అవుట్ నీళ్ళు పోనీకే కట్టించి యూపీలో పెడతారు కదా.
ఉంది మొత్తం. ఇది ఎట్లా ఉంది మేడం?
అంటే యాక్చువల్గా ఇది కూడా FTLనే కట్టిన ట్రాక్ కూడా, ఇదంతా చెరువే. దానికి ఇప్పుడు మనం ఏం చేయలేము. అయితే వాళ్ళ నుంచి ఒకటి వీళ్ళు ఏమంటున్నారు మేడం అంటే, ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి బాగా రిక్వైర్మెంట్ అది. అయితే దానికి ఏంటంటే అక్కడ స్కోప్ ఉందట.
అంటే ఇక్కడ లేదు సార్, అవతల గేట్ ఉన్నందుకు వాళ్ళు
అది ఆ, ఆ.
గేట్ పక్కన మళ్ళీ ఇంకో గేట్ ఇవ్వాలి ఈడ ఉంది మేడం సార్.
అచ్చా, మరి ఎక్కడ స్కోప్ ఉంది?
ఒక్కసారి
అయితే ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ స్టెప్స్ కాకుండా మోటార్ సైకిల్ పోయేటట్టు ఉంటే బాగుంటుంది.
అంటే ఆడ ఉంది సార్.
ఆడ ఆగుదాం.
ఇక్కడ మనకు రైల్వే తోటి ఏం రిక్వైర్మెంట్ ఉంది?
అనకుండా జస్ట్ వెహికల్స్ పోనీక కాకుండా నడవనీకని రాయాలి మనం.
నడవనీకని చెప్పాలి. రాసి డిజైన్ స్టెప్స్ కాకుండా స్లోప్ పెట్టాలి, ర్యాంప్ పెట్టాలి.
అంటే చిన్న మోటార్ సైకిల్ అట్లాంటివి.
అంతే అంతే, చిన్న
ఆడ ఆ ప్లేస్ కూడా ఉంది, రోడ్డు కూడా ఉంది, 10 ఫీట్ల రోడ్డు కూడా ఉంది.
అంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి ఏముండదు రైల్వే.
దాని శాంక్షన్ కూడా చేసినారు.
అవును, దీంట్లో కొన్ని ఏంటంటే మనం మాట్లాడిన రైల్వే వాళ్ళ దగ్గర ఈ యూబీలేమో వాళ్ళు శాంక్షన్ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అని ఇచ్చేస్తారు. ఎప్పుడైతే ఆర్ఓబి అబౌవ్ the ఉన్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ కూడా ఇవ్వాలి.
track
ఎందుకంటే బ్రిడ్జ్ మీద వాళ్ళు చేసేస్తారు. మేము మీరు చెప్పిన కాబట్టి మీరు చేసేస్తారు. సారీ, ట్రాక్ కాదు, ట్రాక్ అబౌవ్ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ చేసేస్తారు, రైల్వే వాళ్ళు చేసేస్తారు. ట్రాక్ బయట వచ్చినది మనం చేయాలంట, అది స్టేట్ గవర్నమెంట్ చేయాలి కదా.
ఆర్మ్స్ అంటే 50-50% అంటున్నారు.
అది మీరు కన్సెంట్ ఇస్తే ఎంబడే శాంక్షన్ ఇస్తామని మాట్లాడింది. స్టేట్ గవర్నమెంట్ ఇస్తే చేసి శాంక్షన్ ఇస్తాం మేడం, అది ప్రాబ్లం అవుతుంది, మేము చేసేస్తున్నాము, అవి పెండింగ్ అయిపోయి హ్యాంగ్ అయి ఉంటున్నాయి చాలా చోట్ల స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వక. కాబట్టి వాళ్ళు కన్సెంట్ ఇచ్చి చేస్తామంటే ఆర్ఓబి కూడా ఎక్కడైనా అవసరం ఉంది. కొన్ని చోట్ల ఫీజిబిలిటీ ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. కొన్ని చోట్ల ఉంటుంది ఫీజిబిలిటీ ఆర్ఓబి, కొన్ని చోట్ల ప్లేస్ కూడా సరిపోదు. ఆర్ఓబి అంటే ల్యాండింగ్ కూడా ప్లేస్ కావాలి కదా, అటు ఇటు రెండు సైడ్లకు కూడా. సో దానికి మీరు ఎక్కడి నుంచి ఇచ్చినా సరే
బడ్జెటెడ్
నీకెందుకు?
మళ్ళీ అదే రోడ్ పడి మళ్ళీ రాజేంద్ర నగర్ రాజేంద్ర నగర్
దగ్గర దగ్గర ఎక్కడెక్కడ లింకప్ చేయగలుగుతామో లింకప్ చేస్తే
ఇబ్బంది ఏం లేదు. ఎక్కువ నీళ్ళు వస్తే
ఈ వీడియో
ఈ నుంచి యూటర్న్ వరకు మొత్తం.
मैडम के पास फोन करतो लाइव में हूँ।
కాదు,
ఇప్పుడు ఈ ల్యాండ్ దేనికి ఉంది మరి ఈ కుంటలకి ఇవన్నీ సాఫ్ చేపియాలి.
కాదు.
మాట్లాడకు.
చెట్లు గిట్లు అన్ని తీసి చిన్నగా చుట్టుముట్టు చిన్న పారాపెట్ వాళ్ళు అంటే ఒక చిన్న బౌండరీ లాగా కట్టుకుంటే ఏదో చిన్న పార్క్ గిర్కు చేయొచ్చు కదా.
నిండిపోతాయి మేడం మొత్తం.
ప్రైవేట్ అంటే గవర్నమెంట్ కాదా? ప్రైవేట్లో శిఖంలో ఉన్నట్లుంది, ఇది చెరువులో ఉంది కానీ పంటలు ఏం పండలేము.
ఇది ఒక్కటి కొద్దిగా లేపితే అట్లీస్ట్ కొద్దిగా వాటర్ ఇది సేఫ్ అవుతుంది.
ఇది ఎంత హైట్, ఎంత ఉంది లోపల కింద ఎన్ని ఫీట్లు ఉంది? రెండా ఒకటా? మధ్య
నీకెందుకు?
కాదంటే అటు
కట్టిర్రు కట్టిర్రు కట్టిర్రు.
ఈయన ఏమో నీకు వస్తలేడు.
నేనా?
నిన్నే
వాళ్ళు ఏమంటారు
నేను లేనా అడ్డం నీకు?
పేరు ఏంటి?
కొత్త కుండ కట్టుకోండి.
మాట్లాడకు అయ్యా, మాట్లాడకు.
ఎక్కితే రావురా, నువ్వు జరుగుతున్నావు.
ప్రాబ్లం నీళ్ళు అయితే పోవాలి కదా అక్కడ. ఇప్పుడు నీళ్ళు పోవాలంటే నీళ్ళు వేరే పోనీకి కాలువ ఏం లేదా? నీళ్ళు గాడ ఉంది కదా ఈ కాలువ ఇట్లా.
ఈ కాలువ పోయింది అవతల.
అది ఎత్తయింది. అవును, అది ఎత్తైనప్పుడు కింద లోపలికి దీని నుంచి అండర్ గ్రౌండ్ కాలువ చేసి దాన్ని కలపొచ్చు కదా.
ఈ నుంచి
ఇప్పుడు అన్ని చోట్ల అండర్ గ్రౌండ్ లో ఖచ్చితంగా అది ఉంటుంది యూపీలో. మరి ఇది ఎందుకు చేసినారో తెలియదు.
ఇదా
మోతీనగర్కి వచ్చిన డీకే అరుణమ్మ.
ఆపు వీడియో ఆపు. ఫోటో మోడ్లో పెట్టు.
ఆ నుంచి ఈ చెట్టు వరకు ఆర్టీసీ వాటర్ ఈడ వాళ్ళ కూడా ఏం ఆపరేషన్ ఆర్టీసీ కొంచెం రైల్వే డిఆర్ఎం కానీ
ఇక్కడ నుంచి ఓవర్ బ్రిడ్జ్ ఎంత హైట్ వెళ్ళాల్సిందే.
ఇది
ల్యాండింగ్ ప్లేస్ ఎంత దూరం, ఎంత హైట్ అయితే అంత దూరం పోతుంది. హైట్ ఎక్కువైనా కొద్దిగా దూరం పోతుంది.
ఇప్పుడు ఒకటి
టెక్నికల్గా చూడాల్సి వస్తుంది.
మాకు రోడ్డు.
సైడ్కి తిరగండి అమ్మా, కొంచెం జరగండి. కొంచెం సైడ్ ఉండమంటున్నాను. దింపు బాబు, తమ్ముడు.
నిజంగా చెప్పు, మా దాని మీద లెటర్ రాస్తాను. నా లెటర్ హెడ్ మీద ఇద్దాం.
ఇది రైల్వే అని చెప్పడానికి రైల్వే ప్లేస్, ఆ రైల్వే ప్లేస్లో ఇంతవరకు వాళ్ళది ఉన్నది, ఇంతవరకు ఇంత ఈ కొంత స్థలము రైల్వే ఉంది, మాకు అనుమతి ఇప్పించగలరని మీరు
ఆడ వరకు.
ఇన్ రైటింగ్ ఇస్తే రైల్వే వాళ్ళకి అర్థమైతే వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినప్పుడు చూసుకొని పోయి ఇంకా ఉండాలి కదా సమాచారం.
డీటెయిల్గా లెటర్ రాయండి లెటర్ హెడ్ మీద. నేను ఎంపీ గారి లెటర్ రాస్తాను, సేమ్ లెటర్.
సమాచారము వాళ్ళకి, రైల్వే వాళ్ళకు సమాచారం ఉంటే వాళ్ళు క్లియర్గా ఇక్కడ వచ్చి మాట్లాడి చూసుకొని పోవాలి కదా.
మేము 15-20 ఇయర్స్ నుంచి ఇట్లనే అవుతుంది మ్యామ్. మేము అడుగుతూనే ఉన్నాము ఎంపీ, ఎమ్మెల్యే.
అయితే భారీ వర్షాలతోటి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైన సందర్భంలో గౌరవ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ గారు, నేను, పట్టణ చైర్మన్ గారు, తర్వాత ఫ్లోర్ లీడర్ బీజేపీ అంజయ్య గారు, మిగతా కౌన్సిలర్స్ అందరం కలిసి మోతీనగర్ చుట్టుముట్టు ప్రాంతంలో పర్యటన చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఒక సమస్య ఉంది. అది అండర్ బ్రిడ్జ్లో వాటర్ లాగింగ్ అయిపోయి దాదాపు 10-15 రోజుల వరకు రాకపోకలు బంద్ అయిపోయింది. ఇది గత ఎన్నో సంవత్సరాలుగా నడుస్తున్నది. ఎన్ని ప్రయత్నాలు చేద్దామన్నా కూడా అక్కడ వీలు కావట్లే. ఆ టెరైన్ అట్లా ఉంది. హైట్ లెవెల్ డిఫరెన్సెస్ తోటి ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు ఎంపీ గారి దృష్టికి కూడా దాన్ని తీసుకొచ్చినాం. రైల్వే అథారిటీస్ తోటి మాట్లాడి దీనికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనాలని చెప్పి మేము అందరం కూడా వారికి రిక్వెస్ట్ చేస్తే వారు South Central Railway general manager మిగతా అధికారులతో మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేస్తానని వారు హామీ ఇచ్చారు. అలాగే ఇక్కడ ఈ ప్రాంత వాసులు రైల్వే స్టేషన్కు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్న కాలనీ వాసులు ఇక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ రావాలా, ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి మనుషులు అటు ఇటు పోవడానికి సాఫీగా మార్గం ఏర్పడాలని చెప్పి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు. ముఖ్యంగా మహిళలు వచ్చి మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాగా ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటన్నిటినీ కూడా గౌరవ పార్లమెంట్ సభ్యురాల దృష్టికి తీసుకొచ్చినాం. వారు కూడా రేపు రాబోయే రోజుల్లో సంబంధిత అధికారులతో మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ మహబూబ్ నగర్ పట్టణంలో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులున్నా పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేసుకొని మన మహబూబ్ నగర్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా అదే కోరుకుంటూ ఉన్నారు. ఎంపీ గారు వచ్చినందుకు, ఈ ప్రాంతంలో తిరుగుతున్నందుకు వారికి పట్టణ ప్రజల తరఫున, ఇక్కడ అందరి తరఫున మేము ధన్యవాదాలు చెప్తాం.
గత 2-3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో పెద్ద ఎత్తున అనేక నియోజకవర్గాల్లో కూడా ఈ భారీ వర్షాల వల్ల పోయి వాగులు తెగిపోయి ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజే కొద్దిగా అంటే తెలిపి ఇచ్చినట్టున్నది. ఈరోజు నిన్న కొత్తపల్లి కొడంగల్ నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలంలో కూడా టెక్కమేడు గ్రామంలో ఒక ఇల్లు కూలిపోయి ఇద్దరు తల్లి కూతురు కూడా దుర్మరణం పాలయ్యిండ్రు. సో ఇంకా అనేకమైనటువంటి ఇళ్లలోకి నీళ్లు రావడం, ఇళ్లలో ప్రజలు ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు పడడం, వాళ్ళ వస్తువులన్నీ కూడా నానిపోవడము, మొత్తం అంటే మొత్తం ఇంట్లో ఉన్నటువంటి ధాన్యం తడిచిపోవడము, అనేక ఇబ్బందులకు గురైనరు. రాకపోకలు బంద్ అయిపోయినాయి కొన్ని గ్రామాల లోపల. అదేవిధంగా మహబూబ్ నగర్ పట్టణంలో కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయినాయి. మరి గతంలో ఎన్నో సంవత్సరాలుగా కొన్ని చెరువులలో అంటే ఎక్కడైతే FTL లెవెల్లో కూడా ఎంతో దాదాపు చాలా సంవత్సరాల క్రితం కూడా కొన్ని ఇండ్లు రావడం వల్ల కూడా ఈరోజు ఈ ప్రాంతంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో గత కొన్ని సంవత్సరాలు కూడా దీనిపైన దృష్టి పెట్టకపోవడం వల్ల, ప్రజల లోపల అవగాహన కల్పించలేకపోవడం వల్ల కూడా ప్రజలు ఎక్కడెక్కడ ఇల్లు కట్టుకోవాలని తెలియక ఇష్టం వచ్చినట్లు వాళ్ళ అమ్మినోళ్ళు కొనుక్కునోళ్ళు అనేటటువంటి రీతిలో వాళ్ళు కట్టుకున్న నేపథ్యంలో కూడా ఈరోజు వాళ్ళు ఇబ్బందుల పాలవుతున్నటువంటి పరిస్థితి మనం కళ్ళతో చూస్తున్నాం. సో ఈరోజు ఇక్కడ మోతీనగర్లో ఇక్కడ రైల్వే లైన్ పెద్ద లైన్ ఇదే మోతీనగర్ మధ్యలోంచి పోతుంది. అటుపక్క ఇటుపక్క ఇండ్లు ఉన్నాయి. మరి ఈ రైల్వే లైన్కు అటుపక్క నుంచి ఇటుపక్క దాటడానికి మరి అంతకుముందు అండర్ బ్రిడ్జ్ ఉన్నప్పటికీ కూడా అది చాలా దూరంగా ఉండడం ఒకటి, ప్రజల యొక్క కాలనీకి దూరంగా ఉండడం ఒకటైతే, అది ఎన్నో సంవత్సరాల కిందట అంటే ఈ లైన్ వచ్చినప్పుడు ఎప్పుడో చాలా ఏళ్ళ, ఎప్పుడో 30 ఏళ్ల కిందట నిర్మాణం చేసినటువంటి ఆర్యూబి అది, అండర్ బ్రిడ్జ్ అది. సో అక్కడ నీళ్లు మొత్తం కూడా ఆగిపోయినాయి. పైనుంచి వచ్చినటువంటి నీళ్లు, అదేవిధంగా ఈ భారీ వర్షంతో నీళ్లు ముందుకు పోక మొత్తం ఆగిపోయి రాకపోకలన్నీ కూడా ఈ ప్రాంతంలో నిలిచిపోయినాయి. అటు నుంచి ఇటు దాటడానికి వీలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. సో దీంట్లో ఈరోజు మోతీనగర్లో ఉన్నటువంటి పరిస్థితిని పరిశీలించడానికి వచ్చినటువంటి సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చిన శాసనసభ్యులకు మాకంత రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారు. మాకు ఇక్కడ ఈ సమస్యను గత ఎంతో కాలంగా చెప్తున్నప్పటికీ కూడా ఈ సమస్య పరిష్కారం కావడం లేదు. దీనికి శాశ్వత పరిష్కారము ఇది చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నటువంటి నేపథ్యంలో మరి రైల్వే అధికారులతో కూడా మాట్లాడతాం. అది చాలా పాత ఆర్యూబి, అక్కడ నీళ్ళన్నీ కూడా ముందుకు పోవడానికి ముందర రోడ్డు వేయడం వల్ల అది ఎత్తు అయిపోయింది. రోడ్డు ఎత్తు అయిపోయి నీళ్లు ముందుకు పోయేటటువంటి పరిస్థితి లేకుండా మొత్తం నీళ్ళన్నీ ఆగిపోయి అక్కడి నుంచి రాకపోకలకు నిలిచిపోతున్నటువంటి పరిస్థితిలో మరి ఇప్పుడు కొత్త నూతనంగా నిర్మాణం చేసే ఆర్యూబీలల్లా ఏదైతే ఇక్కడ నిలిచిపోయేటటువంటి వాటర్ అంతా కూడా కింద డ్రైన్లోకి పైపుల ద్వారా దగ్గరలో ఉన్నటువంటి డ్రైన్లకు కలిపి అక్కడ నీళ్లు నిలవకుండా ఆపుతున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు కొత్త ఆర్యూబీలు నిర్మాణం చేస్తూ ఉన్నారు. సో దీన్ని కూడా మరి రైల్వే అధికారులతో మాట్లాడి ఆ విధంగా ఈ ఆర్యూబీని ఏదన్నా రిపేర్ చేసి దాన్ని మళ్ళీ కొంచెం అప్గ్రేడ్ చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధంగా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రైల్వేకి పక్కన ఉన్నటువంటి ఇటు పక్క ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా కంప్లీట్గా బురద బురద చిత్తడి చిత్తడి ఉండి అలా అందుకని ప్రజలు పెద్ద ఎత్తున నివాసం ఉంటుందని ఇక్కడ వాళ్ళ రాకపోకలకు కూడా ఇబ్బంది ఉంది. మాకు రోడ్డు నిర్మాణం కావాలని అడుగుతుంది. రైల్వే ల్యాండ్లో అయినప్పటికీ కూడా, రైల్వే అథారిటీ వాళ్ళ ల్యాండ్ అయినప్పటికీ కూడా మాకు కొంచెం ఇక్కడ వసతి అవుతుంది. దీంట్లో భవిష్యత్తులో ఎప్పుడు రైల్వేకి అవసరం ఉందన్నా మేము మళ్ళీ దీన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇస్తాం. మాకు ఈ రాకపోకలకు ఇబ్బంది లేకుండా రోడ్డు వాళ్ళు వేసిస్తామన్నా పర్వాలేదు, రైల్వే నుంచి రైల్వే రోడ్డుగా, లేదు మాకు అనుమతిస్తే మున్సిపాలిటీ నుంచి మేము వేసుకుంటామని మరి మున్సిపాలిటీ చైర్మన్ కానీ వాళ్ళ కౌన్సిల్ కానీ కూడా కోరుతా ఉన్నారు. సో దీన్ని కూడా తప్పకుండా రైల్వే అధికారులతో మాట్లాడతాం. రైల్వే గైడ్ లైన్స్ ఏ ప్రకారంగా వాళ్ళే ఇస్తారా, వేయడానికి అనుమతిస్తారంటే విషయంలో కూడా వారితో మాట్లాడిన తర్వాత సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అడిగినారు. ఇక్కడ నుంచి అవతల పక్క మధ్యలో 3 రోజ్ అంటే 3 లైన్స్ ట్రైన్ పోతుంది, మధ్యలో ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ పైన అక్కడిక్కడ దాటడానికి, ప్రజలు దాటడానికి 2 వీలర్లు పోవడానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు, విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. సో ఆ విషయంలో కూడా తప్పకుండా రైల్వే అధికారులతో మాట్లాడి దీనికి ఆ రైల్వే ఆ ఫుట్ ఓవర్కి సంబంధించి టెక్నికల్గా మరి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేవా, లేకుంటే ఏ విధంగా మనం చేసుకోవచ్చు, ఇక్కడ ఫుడ్ వీళ్ళందరూ ఎలాంటి అభ్యంతరం లేదు, ఆ పక్క ఈ పక్క ల్యాండింగ్ కూడా సరైనటువంటి ప్లేస్ ఉంది, స్థలం ఉంది, ఇబ్బంది ఉండదనేటటువంటి విషయం కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలంతా కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో కూడా రైల్వే అధికారులతో చర్చించి వారిని ఒకసారి ఈ యొక్క ప్రాంతాన్ని విజిట్ చేసి దీంట్లో అనుకూలంగా ఏం చేయడానికి వీలవుతుందో, ప్రజల యొక్క ఇబ్బందులను తొలగించడానికి, ఈ సమస్యలు మళ్ళీ భవిష్యత్తులో ఎదురుగాతుందో చేయడానికి ప్రజలకు సహకారం చేయడానికి వీలవుతుందో విషయంలో కూడా మాట్లాడి తప్పకుండా ఆ దిశగా నేను పూర్తిగా సహకారం అందిస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రైల్వే అధికారులతో మాట్లాడి ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేయడానికి తప్పకుండా నా వంతు కృషి చేస్తా అని చెప్పి నేను తెలియజేస్తాను.